హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక 2 రోజుల క్రితం ఇచ్చినటువంటి డిఏ, పెంచినటువంటి డిఏకి సంబంధించి జీవో అయితే ఇచ్చారు. సో జీవోని ఇప్పుడు ప్రభుత్వం మార్చింది. నిజంగా చెప్పాలంటే సోషల్ మీడియా వల్ల ఏదైతే ఉందో ప్రతి ఒక్క వారు తమ అభిప్రాయాన్ని నేరుగా ధైర్యంగా కూడా తెలియచేయగలుగుతున్నారు. అదంతా కూడా నేరుగా ప్రభుత్వానికి కొద్దిగా ఎక్కువ మంది తెలియచేయడం వల్ల అయితే ప్రభుత్వానికి ఖచ్చితంగా చేరుతూ ఉంది. ఇక్కడ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది, జీవోలు మార్చండి అని. దానికి ఇంచుమించు 35,000 మంది దాకా చూసి వారి యొక్క అభిప్రాయాలు కూడా చాలామంది తెలియజేశారు. అలాగే కొంతమంది ఉద్యోగ సంఘాలు విడుదల చేసిన ప్రెస్ నోట్లో కూడా తమ యొక్క అభిప్రాయాలు అలా తెలియచేయడం జరిగింది. అలా అన్ని చోట్ల నుంచి కూడా ఉద్యోగులు తమ యొక్క అభిప్రాయాల్ని తెలియచేయడంతో ఎట్టకేలకు DA జీవోని మార్చింది ప్రభుత్వం. విడుదల చేసిన జీవోని మార్చింది. అసలు కొత్తగా మార్చిన తర్వాత ఏమేమి మార్పులు చేశారో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు DA చెల్లింపులకు సంబంధించిన జీవోలో మార్పులు అయితే చేసేసారు, కీలక ఆదేశాలు ఇచ్చారు. సో ఇప్పుడు కొత్తగా చేసిన మార్పుల జీవో ఎంతవరకు నచ్చిందో, అందులో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది కూడా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు పెంచిన డిఏ అలాగే డిఆర్ఎస్ఎల్ చెల్లింపులపై, అంటే ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించిన చెల్లింపులపై ప్రభుత్వం కీలక మార్పులు చేస్తూ తాజాగా మరోసారి ఉత్తర్వులు జారీ చేసింది. రిటైర్మెంట్ సమయంలో డిఏ బకాయిలను కలిపే విషయంలో దీపావళి రోజు జారీ చేసిన జీవోలో మార్పులు చేస్తూ ఈ సవరణ జీవో విడుదలైంది. క్లారిటీ వినండి. ఈ కొత్త ఉత్తర్వుల ప్రకారం డిఏ బకాయిల్లో 10% 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. మిగిలిన 90% బకాయిలని తదుపరి 3 వాయిదాల్లో చెల్లించనున్నారు. అంటే పాత పెన్షన్ పథకం ఓపీఎస్ ఉంది, ఆ ఉద్యోగుల డిఏ బకాయిలను వారి యొక్క జీపీఎఫ్ అంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాకు జమ చేస్తారు. సిపిఎస్ కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో పీడీటీ ఉద్యోగులకు మాత్రం 90% బకాయిలను నగదు రూపంలో చెల్లిస్తారు. ఈ డిఏ మంజూరు జీవోల సవరణపై ఉద్యోగుల సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. దీపావళి రోజు జీవోలోని ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించి మార్పులు చేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సీఎస్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఉద్యోగ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేయడం వేరు, ఉద్యోగ పెన్షనర్లు హర్షం వ్యక్తం చేయడం వేరు. రెండిట్లో చిన్న తేడా అయితే ఉంటుంది. ఉద్యోగ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. సో ఈ జీవో మీద ఉద్యోగులు కూడా హర్షం వ్యక్తం చేస్తారా లేదా అనేది మీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు జనవరి 1, 2024 నుంచి 3.64% కరువు భత్యం DA మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే DA బకాయిల చెల్లింపుపై ఉద్యోగులు అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ప్రభుత్వం ఆ ఉత్తర్వులను సవరించి మళ్ళీ కొత్తగా ఆదేశాలు జారీ చేసింది. ఈ DA ఇవ్వడం వల్ల ప్రతి నెల ఉద్యోగ పెన్షనర్లకు అదనంగా వచ్చే డబ్బులను 2025 అక్టోబర్ 1 నుంచి వర్తించేలా జీతంతో కలిపి ఇస్తారు. 2006 UGC pay scale ప్రకారం జీతాలు అందుకుంటున్న ఉద్యోగుల యొక్క కరువు భత్యం DA ఏదైతే ఉందో 230% నుంచి 239% పెరిగింది. అలాగే 2016 UGC scale ప్రకారం జీతాలు పొందుతున్న ఉద్యోగులకు పెన్షనర్లకు DA 46% నుంచి 50% పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు రావాల్సిన డిఆర్ఎస్ అలవెన్స్ బకాయిలను 3 విడతల్లో చెల్లించనున్నట్లు ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. 2024 జనవరి 1 నుంచి 2025 సెప్టెంబర్ నెలాఖరు వరకు ఉన్న ఈ బకాయిలను మొదట జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలో జమ చేస్తారు. తర్వాత తొలి జీవోలు ఏంటంటే పదవీ విరమణ సమయంలో చెల్లిస్తా, అంటే ముందు విడుదల చేసిన జీవోలో పదవీ విరమణ సమయంలో చెల్లిస్తామని చెప్పినా ఇప్పుడు సవరించిన ఉత్తర్వుల్లో ఏమన్నారంటే జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేసేస్తామని చెప్పి స్పష్టం చేశారు. ఇక EPS 95 కింద ఉన్న ఉద్యోగులకు నిబంధనల ప్రకారం చెల్లింపులు జరుగుతాయని చెప్తున్నారు. ఎవరైతే సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎంచుకున్నారో ఆ ఉద్యోగులకు ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకి మొత్తం వారి ప్రాన్ అంటే pensioner and registration account number ఉంటుంది కదా, ఆ ఖాతాల్లో జమ అవుతుంది. ప్రభుత్వం వాటా సొమ్ము కూడా ఆ ఖాతాల్లోనే వేస్తామని చెప్తున్నారు. ఇక బకాయిల్లో 10% మొత్తాన్ని 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. మిగిలిన 90% బకాయిని కూడా 3 సమాన విడతల్లో చెల్లిస్తామంటున్నారు. ఈ చెల్లింపులు 2026 ఆగస్టు, 2026 నవంబరు, 2027 ఫిబ్రవరిలో 3 విడతల్లో జరుగుతాయి. పాత పెన్షన్లో ఉన్న పథకంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ మొత్తం జీపీఎఫ్ ఖాతాలోనే జమ చేస్తారు. అయితే సిపిఎస్ ఎంచుకున్న ఉద్యోగులకు మాత్రం ఈ బకాయిలను 3 విడతల్లో నగదు రూపంలో చెల్లిస్తారు. ఇక పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం 3 విడతల్లో చెల్లించనున్నారు. 2024 జనవరి 1 నుంచి 2025 సెప్టెంబర్ 30 వరకు రావాల్సిన ఈ బకాయిల్లో 10% మొత్తాన్ని 2026 ఏప్రిల్ అంటే వచ్చే సంవత్సరం ఏప్రిల్లో చెల్లిస్తారు. మిగిలిన 90% మొత్తాన్ని 2026 ఆగస్టు నెలలో, 2026 నవంబర్ నెలలో, 2027 ఫిబ్రవరి నెలలో 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. గతంలో ఈ బకాయిలను 12 సమాన వాయిదాల్లో 2027, 26, 8 ఆర్థిక సంవత్సరాలు చెల్లిస్తామని జీవోలు తెలిపారు. అయితే ఇప్పుడు మార్పులు చేసి అన్నీ కూడా వచ్చే సంవత్సరంలోనే 3 విడతలుగా అయితే కనుక ఇస్తామని చెప్తున్నారు ఈ కొత్త పద్ధతిని. సో ఈ విధానం మీకు ఎలా అనిపించింది? ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే మరొకసారి క్లియర్గా వీడియో చూడండి. ఒకవేళ ఈ కొత్త విధానం మీకు కొత్త సవరించిన జీవోలో మార్పులు ఎలా అనిపించినాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ ప్రెస్ చేసి ఉంచుకోండి.